Please share and subscribe for more updates. చిరంజీవి గారు బాలకృష్ణ గారి అసెంబ్లీ వ్యాఖ్యలకు స్పందిస్తూ ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. అందులో ఆయన వివరించారంటే, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఫిల్మ్ ఇండస్ట్రీలోని ప్రముఖులు, నిర్మాతలు, దర్శకులు టికెట్ ధరలు పెంచడం కోసం ఆయనను అనేక అవకాశాలపై సంప్రదించారని చెప్పారు. దీంతో చిరంజీవి ఆ సమస్యను ప్రభుత్వానికి జ్ఞాపకం చేయాలని ప్రయత్నించారు. ఆ సమయంలో సైన్సు మంత్రి గారి ద్వారా ముఖ్యమంత్రి వారి ఆఫీసుతో వేరుగా కలుసుకునే అవకాశం లభించి అక్కడ సినిమా పరిశ్రమ సమస్యలను వివరించారు. టికెట్ ధరలు పెంపుతో సినిమాగాళ్లకు, డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు లాభాలు చేకూరాయని, వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి వంటి చిత్రాలకు ఈ నిర్ణయం సహాయమైంది అని చెప్పారు. బాలకృష్ణ గారిని కూడా వారితో చర్చకు ఆహ్వానించడానికి ప్రయత్నించినప్పటికీ ఆయన అందుబాటులో లేకపోవడం, తద్వారా చిరంజీవి ఇతర ఇద్దరు ప్రముఖులతో కలిసి ముఖ్యమంత్రిని కలుసుకున్నట్టు స్పష్టం చేశారు. ఆయన ఈ చర్యలు ప్రాధాన్యతగా టాలీవుడ్ పరిశ్రమ పరిరక్షణ కోసం చేసినవి అని పేర్కొన్నారు. తాను ప్రస్తుతం భారతదేశంలో లేనందున ఈ స్పష్టతలను పత్రికా ప్రకటన ద్వారా అందరికీ తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ వివరాలు ప్రేక్షకులకు తెలుగులో నిర్దిష్టంగా ఇలా చెప్పవచ్చు. చిరంజీవి పత్రికా ప్రకటనలో ముఖ్యాంశాలు: సినిమాల టికెట్ ధరలు పెంచడం కోసం చిత్ర పరిశ్రమ నుండి వచ్చిన విజ్ఞప్తులపై ముఖ్యమంత్రి జగన్తో సమావేశం జరిగింది. టికెట్ ధర పెంపు నిర్ణయం వల్ల నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు లాభం పొందారు. బాలకృష్ణ గారిని సమావేశానికి పరిశీలించడానికి ప్రయత్నించినా ఆయన అందుబాటులో లేకపోవడం వల్ల ఇందులో పాల్గొలేకపోయారని తెలిపారు. చర్చలు ప్రగతిలో. సినిమా పరిశ్రమకు మేలు జరిగిందని, కేవలం పరిశ్రమ సౌలను పరిరక్షించడమే లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రస్తుతం దేశం వెలుపల ఉన్నందున ఈ విషయం పత్రికా ప్రకటన ద్వారా ప్రకటిస్తున్నట్లు చెప్పారు. ఈ పత్రికా ప్రకటన వివరణాత్మకం మరియు బాలకృష్ణ గారి అసెంబ్లీ వ్యాఖ్యలకు దృష్టిగా చిరంజీవి గారు తమ వైఖరిని, నిజాంశాలను తెలుగులో ఈ విధంగా వెల్లడించారు.